Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. యమేకాక్షరం నిర్మలం నిర్వికల్పం గుణాతీతమానందమాకారశూన్యం పరం పారమోంకారమామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణం తమీడే. ఆచార్య భగవత్ శంకరులు విఘ్నేశ్వరుణ్ణి స్తుతిస్తూ ఈ అద్భుతమైన శ్లోకం చెప్పారు. ఏకాక్షర స్వరూపుడైనటువంటి స్వామి, ఆకారరహితుడైనటువంటి స్వామి. మన సనాతన వేదధర్మములో, హైందవ ధర్మములో ఉన్న రహస్యం ఏమిటంటే ఆకారుడు నిరాకారుడు రెండూ కూడా చెబుతారు. అంటే భగవంతుని యొక్క పూర్ణత్వం అప్పుడే తెలుస్తుంది. అవును అన్నది ఉన్నదండి, కాదు అన్నది లేదు అంటే ఒక లేకపోవటం అనేది ఒక లోపం అవుతుంది. అందువల్ల చరము అచరము, జడము చైతన్యము, ఇలాగా ప్రతిదీ ద్వంద్వాత్మకమైనది కూడా భగవత్ స్వరూపం అని చెప్తారు. అలాగే ఏకాక్షరుడు అయినటువంటి వాడు, నిర్మలుడు, నిర్వికల్పుడైనటువంటి స్వామి, ఆకారశూన్యుడైనటువంటి స్వామి, ఓంకార రూపుడు, ఆమ్నాయ గర్భుడు. ఆయన గర్భంలో సకలామ్నాయములు సకలాక్షరాలు ఉన్నాయట. అటువంటి పురాణం అతి పురాతనుడు. ఏ ఏ ఏ యుగాలకు ప్రాక్తనముగా ఆయన స్వయంభువై ఆవిర్భవించాడో మహాగణాధిపతి, ఆయన యొక్క తత్వము ఇంతింత అని చెప్పడానికి ఆదిశేషుని వలన కూడా కాదు. అటువంటి మహాగణాధిపతి యొక్క తత్వము మనము అద్భుతంగా ఇవాళ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒకప్పుడు మీ అందరికీ తెలుసు ఇది, నేను కూడా చెప్పాను, కానీ ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకోవలసి ఉన్నది. దేవేంద్రలోకంలో దేవేంద్రుడు కొలువుకూటంలో కూర్చుని ఉన్నాడు. ఇలా చూస్తున్నాడట అందరి వైపు, ఎక్కడున్నాడా అని. ఎవరి కోసమో మన్మధుడి కోసం చూస్తున్నాడు. ఆ ఇక్కడున్నావా, నువ్వు చాలా ముఖ్యుడవయ్యా, నీకోసమే ఈ మధ్య వారం పది రోజుల నుంచి నీకోసమే చూస్తున్నాను అన్నాడు. అంటే ఎప్పుడైనా ప్రభువైన వాడు ఆ పని వచ్చినప్పుడే ఆ వ్యక్తి కోసం చూస్తాడట.
ప్రయోజనాపేక్షితయా ప్రభూణాం ప్రాయశ్చలం గౌరవమాశ్రితేషు అన్నాడు కాళిదాసు. ప్రయోజనాన్ని బట్టి ప్రభువుల యొక్క గౌరవము ఆయా వ్యక్తుల యందు మారిపోతూ ఉంటుందట. ఎవడితో ఆ రోజు ఆ క్షణములో పని ఉందో నీకోసమే చూస్తున్నానయ్యా వారం రోజుల నుంచి అంటాడు. వాడు వారం నుంచి అక్కడే ఉన్నాడు పాపం, కానీ ఆయనకు పని ఈ క్షణంలో పడింది, అందుకని ఈ క్షణం ఆయన మీద పడింది చూపు. అలాంటిది ఏమిటయ్యా మహానుభావ, ఏమి నేనెందుకు మీకు గుర్తొచ్చాను అన్నాడు. ఏమీ లేదయ్యా, పరమేశ్వరుడు ఉన్నాడు కదా, మహా ఉగ్రమైన తపస్సులో లీనమై ఉన్నాడు ఆయన యుగాలుగా, ఆయన తపస్సును కొంచెం చెదరగొట్టి పుణ్యం కట్టుకోవాలి అన్నాడు. బాబాబు పుణ్యమేమిటి, ఆయన కన్ను తెరిస్తే ఏమైపోతాను నేను, ప్రభు దేవేంద్ర నన్ను రక్షించు, ఏదో ఇట్లాంటి అట్లాంటి ఏదో మునుల తపస్సు చెడగొట్టడం అంటే నేను వెళ్ళి ఏదో మన్మథ బాణములు వేసి అక్కడ విజయవంతుణ్ణి అయితే కావచ్చునుగాక, సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన, ఆయనతో నేనేమి చెయ్యగలను, నన్ను రక్షించండి అన్నాడు. లేదయ్యా పర్వాలేదు, నీవొక్కడవే సమర్థుడవు దీనికి అని అన్నాడు. సహాయమేకం మధుమేవ లబ్ధ్వా, చాలా అందంగా వర్ణించాడు కాళిదాసు. మధుమాసమును సహాయకుడుగా వసంతుణ్ణి సహాయము తీసుకుని, అంటే వసంత ఋతువు ఉంటేనే మన్మథోద్దీపకము, అందువల్ల ఆ వసంత ఋతువును సహాయముగా తీసుకుని ఆయన వెళ్ళాడట. శివుడు ఏకాంతముగా తపస్సు చేస్తూ ఉన్నాడు. సదేవదారుద్రుమ వేదికాయాం శార్దూల చర్మ వ్యవధానవత్యాం, ఆ దేవదారు వృక్షము కింద శార్ద ఆ పెద్ద రాతి బండ మీద శార్దూల చర్మమును దాని మీద పరచుకొని అక్కడ ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడట. ఎవరి కోసమయ్యా? సోతపస్తప్యత అన్నాడు. ఆయన ఆయన కోసమే తపస్సు. ఎవరిని గురించి తపస్సు చేస్తాడు? ఓంకారము సర్వదేవతా తత్వము ఏదైతే తనలో నిండి నిబిడీకృతమై ప్రపంచవ్యాప్తమై ఉన్నదో ఆ తత్వము గురించి ఆయనే తపస్సు చేస్తాడు. ఇంకొక తపస్యము అన్నది లేదు ఆయనకు. తపస్సు చేయదగినదంటూ ఇంకొకటి లేదు. ఆయనే ఆయనకు తపస్యుడు. అలా తపస్సు చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే, ఎందుకంటే పార్వతీదేవి ఆయన్ని భర్తగా పొందాలి. ఆ పొందడము ద్వారా కుమార జననము జరగాలి. ఆ కుమార జననము జరిగితే తారకాసుర సంహారం జరగాలి. ఇది ప్రణాళిక ఆ భగవంతునిది. అందుకోసం ఆయన తపస్సుకు కూర్చున్నాడు. కూర్చుంటే నందీశ్వరుడు ఉన్నాడట.
నిష్కంపవృక్షం నిభృతద్విరేభం మూకాండజం శాంతమృగ ప్రచారం తచ్ఛాసనాత్ కాననమేవ సర్వం చిత్రార్పితారంభమివావతస్థే. ఆ చిత్రార్పితమైనటువంటి బొమ్మ గీస్తే ఒక అడవి ఎలా ఉంటుందో, బొమ్మలో ఆకులు కదలవు కదా, తుమ్మెదలు వృధ చెయ్యడము కదా, పువ్వు మీద తుమ్మెద వాలితే అలాగే ఉంటుంది, పక్షి ఎగురుతూ ఉంటే అలాగే ఉంటుంది, రెక్కలు కదలవు. మృగములు ఇలా ఉంటే అలాగే ఉంటాయి, అటు ఇటు కదలవు. అలాగా వృక్షములు కదలకుండా, తుమ్మెదలు వృధ చెయ్యకుండా, మృగములు ఎటువంటి శబ్దము చెయ్యకుండా ఆ అడవి మొత్తము అడవిని బొమ్మగీచినట్లుగా ఉన్నది అన్నాడు కాళిదాసు. నిష్కంప వృక్షం నిభృతద్విరేభం మూకాండజం శాంతమృగ ప్రచారం. ఎందుకు ఇలా ఉన్నదయ్యా? తచ్శాసనాత్, ఎవరి శాసనము? ఇక్కడ శివుడు తపస్సు చేసుకుంటున్నాడు, ఎవరు శబ్దం చేయవద్దు అని నందీశ్వరుడు ఆయన శూలం పట్టుకుని నిలబడ్డాడట నందీశ్వరుడు. తచ్శాసనాత్ కాననమేవ సర్వం చిత్రార్పితారంభమివ అవతస్థే, అలా ఉండిపోయింది ఆ అరణ్యం అరణ్యమంతా కూడా అన్నాడు కాళిదాసు. అంత అద్భుతమైనటువంటి సన్నివేశం. శివుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. సహాయమేకం మధుమేవ లబ్ధ్వా, ఆ మధువును వసంత ఋతువును సహాయముగా తీసుకుని అక్కడ నేను ఆ సందర్భంలో రాశాను, పొంచి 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 అటు పొదల చాటు నుంచి, పొంచి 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 అటు పొదల చాటు నుంచి నారిని సవరించి తన నారిని సైరించి. రతిదేవి వచ్చింది వెంట, ఆయన వెంట. ఉండు ఉండు నువ్వు గాజులు గీజులు శబ్దం చెయ్యకిప్పుడు, పరమేశ్వరుడితో వ్యవహారము అని చెబుతూ ఉన్నాడు. ఈ నారి వింటి నారిని సవరించాడు. తన నారిని సైరించి తన భార్యను రతిదేవిని నువ్వు శబ్దం చెయ్యకు అని సైరించి, అదను కొరకు చూచుచుండె మదనుడు సుందర వదనుడు పొంచి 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 ఇలా ఉన్నాడు. ఇలా ఉండి ఆ పార్వతీదేవి ఎప్పుడైతే ఆయనకు సేవ కోసం నియోగించినాడు ఆ హిమవంతుడు, అమ్మా ఈ మహాత్ముణ్ణి సేవించు, నీకు ఉత్తమ భర్త లభిస్తాడు అని చెప్పాడు. ఏదో మామూలు ఇటువంటి అటువంటి సన్యాసి కాదు ఈయన, మహాతపస్వి. ఇటువంటి తపస్వికి సేవ చెయ్యడమే కదా జన్మకు సార్థక్యము, ఇంతకన్నా ఇంకొక మహాఫలం ఏమున్నది, తల్లి నీవు సేవించు అని ఆయనకు సేవయందు నియోగించాడు కూతురుని. ఆమె సేవిస్తూ ఉన్నది. ఆమె ఆమె సేవిస్తున్న సంగతి ఆయనకు తెలియదు.
అయితే ఆమె పాదాల దగ్గర కూర్చుని ఆయనకు ఎప్పుడు ఏమి కావాలో అలా ఊహామాత్రము చేత తెలుసుకుని అందజేస్తూ తపస్సుకు సహకరిస్తూ ఉన్నది ఆమె. అలా ఉండగా ఈతడు మన్మథ బాణము ప్రయోగించడానికి సిద్ధముగా ఉన్నాడు. అలా ఒకటి రెండు మూడు నాలుగు బాణాలు ప్రయోగించాడు. సమ్మోహనం నామ చ పుష్పధన్వా ధనుష్యమోఘం సమధత్త బాణం. సమ్మోహనము అనేటువంటి ఐదవ బాణాన్ని ప్రయోగించాడు. అరవిందమశోకంచ చూతంచ నవమల్లిక అన్ని నాలుగు బాణాలు వేశాడు. ఐదవ బాణము సమ్మోహనం అనే బాణము. సమ్మోహనాస్త్రం అంటుంటారు మామూలుగా లోకంలో, ఇక్కడి నుంచి వచ్చిందే అది. ఆ సమ్మోహనాస్త్రం అంటే మోహింపజేయటము, ఏది ఏదో తెలియకుండా అయిపోవటము. అలాంటి సమ్మోహనం నామచ పుష్పధన్వా ధనుష్యమోఘం సమధత్త బాణం. అమోఘం ఆ పదప్రయోగం చేశాడు కాళిదాసు. అంటే మోఘము కానిది, మోఘం అంటే నిష్ఫలము, అది వేస్తే సఫలము కావలసిందే ఆ అస్త్రం వేస్తే. అలాంటి అస్త్రము సమ్మోహనం అనేటువంటి అస్త్రము. ఆ ప్రత్యాలీఢపాదుడై అంటే ఇలా ఎడమ కాలిని నేలవైపు, ఎడమ మోకాలిని నేలవైపు నేల మీద పెట్టి కుడి మోకాలి దాకా ఇలా వంచి కూర్చోవడము, దాన్ని ప్రత్యాలీఢపాదము అంటారు. అలా ప్రత్యాలీఢపాదముతో కూర్చుని బాణం వేసి ప్రత్యాలీఢపాదుడై అంటే ఇలా ఎడమ కాలిని నేలవైపు, ఎడమ మోకాలిని నేలవైపు నేల మీద పెట్టి కుడి మోకాలి దాకా ఇలా వంచి కూర్చోవడము, దాన్ని ప్రత్యాలీఢపాదము అంటారు. అలా ప్రత్యాలీఢపాదముతో కూర్చుని బాణం వేశాడు. ఆ సమ్మోహనమైన బాణము ఎప్పుడైతే వేశాడో ఉమాముఖే బింబఫలాధరోష్ఠే వ్యాపారయామాస విలోచనాని, అనుకోకుండా ఆ ఎదురుగా ఇలా కూర్చుని ఉన్నటువంటి పార్వతీదేవిని ఇలా స్వామి ఆసనం మీద పైన కూర్చున్నాడు, ఇలా కళ్ళు తెరిచి కిందికి చూశాడు. ఒక్క క్షణములో ఆయన చూపులు పార్వతీదేవి పెదవుల యందు అలా తచ్చియాడుతున్నాయి అన్నాడు. వ్యాపారయామాస విలోచనాని. అయితే ఆయన పరమేశ్వరుడు, సామాన్యుడు కాదు. ఒక్క క్షణములోనే వసీ వసిత్వాత్ బలవన్నిగృహ్య, ఆయన ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు కాబట్టి ఆయన వెంటనే మనస్సును చూపును ఉపసంహరించుకున్నాడట ఒక క్షణములోనే. ఏమిటి ఇవాళ? చంద్రోదయారంభ ఇవాంబురాశి, ఆ చంద్రోదయ సమయములో సముద్రము ఎలా అయితే ఉత్తుంగ తరంగాలతో ఎగిరి కల్లోలితమై పడుతూ ఉంటుందో అలా చంద్రుడు కనపడినప్పుడు, మామూలుగా సముద్రము తీరాల్లో ఉన్న అందరికీ రహస్యం తెలుసు, పున్నమి నాడు సముద్రము చాలా ముందుకు పొంగి వస్తుంది.
అంటే చంద్రుణ్ణి చూసేప్పటికీ సముద్రము సముద్రము యొక్క తనయుడే కదా. పిల్లవాడిని చూస్తే తల్లి మనస్సు ఎలా ఉప్పొంగుతుందో అలా సముద్రము ఉప్పొంగుతుంది. చంద్రోదయారంభ ఇవ అంబురాశి, చంద్రోదయ సమయములో అంబురాశి సముద్రమైతే ఎలా ఉత్తుంగ తరంగాలతో ఉత్ఫుల్లమైనటువంటి స్థితిలో అలా పొంగుతుందో అలా ఆయన మనస్సు ఉప్పొంగిందట ఒక్కసారి. అలా హరస్తు కించిత్ ప్రతిలుప్త ధైర్య చంద్రోదయారంభ ఇవాంబురాశి ఉమాముఖే బింబఫలాధరోష్ఠే వ్యాపారయామాస విలోచనాని. ఆ బింబఫలాధరోష్ఠము కలిగినటువంటి ఆ ఉమాముఖమునందు, పార్వతీముఖమునందు ఆయన చూపులు అలా ఇలా కదులుతూ ఉండగా వెంటనే వసిత్వాత్ బలవన్నిగృహ్య, వెంటనే ఆయన ఒక్క క్షణము లోపల ఏమి జరుగుతున్నది, ఇక్కడ ఏమైనది అని ఒక్క క్షణంలో చూపులను మనస్సును ఉపసంహరించుకున్నాడట. ఉపసంహరించుకుని దిశాం ఉపాంతేషు ససార దృష్టిం, ఇలా ఒక్కసారి దిశాంగణముల వైపు చూశాడట. ఏమిటి ఈ నా మనశ్చాంచల్యమునకు కారణమేమి, ఎందుకు నా మనస్సు ఈ క్షణం ఇలా అయినది అని ఒక్కసారి ఈ క్షణమును ప్రసారం చేశాడు ఆయన. ఇలా చూసేటప్పటికీ ఆసీనం ఆసన్న శరీరపాతం, వాడు బాణం ఇలా పట్టుకుని అలా కూర్చుని ఉన్నాడంట. ఎలాంటి వాడు? పోగాలము దాపురించిన వాడు అని అర్థము తెలుగులో. ఆసన్న శరీరపాతం, ఆసన్న శరీరపాతుడు అంటే శరీరం పడిపోయే సమయము వాడికి వచ్చినది. పాపం మన్మథుడికి బహుసుందరాంగుడు, జయంతుడు, వసంతుడు, ఎవరూ ఆయనకు సాటిరారు సౌందర్యంలో, అంతటి సుందరాంగుడు ఆయన ఆ మన్మథుడు. ఎవరైనా బాగా అందంగా ఉన్నాడంటే ఆయనకేమండి మన్మథుడు అంటుంటారు. అలాంటి వాడు మన్మథుడు. అందుకనే శ్రీనాథుడు ఒక్కొక్క పద్యములో రాజు గురించి చెప్పినప్పుడు చెప్పాడు, కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు చెవుల సోకని నాటి చిత్తభవుడు. ఈ రాజు ఎంత గొప్పవాడండి, ఈ అన్నయ్య మంత్రి అంటే ఎంత గొప్పవాడో చెప్పాడు. కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు, శివుడు ఏం పెద్దగా హుం అన్నాడు, ఆ హుంకారానికే మాడిపోయాడట మన్మథుడు, వాడు అంత సుకుమారుడు. కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు చెవుల సోకని నాటి చిత్తభవుడు, అలాంటి హుంకారము చెవుల పడని నాటి మన్మధుడండి మా రాజుగారు అన్నాడు. చెప్పటంలో ఉక్తి చమత్కారము, కవి యొక్క వాక్ చమత్కారము. అలా ఇక్కడ ఇంత సుకుమారుడైనటువంటి మన్మధుణ్ణి ఆసన్న శరీరపాతం దదర్శ చూసెను అన్నాడు శివుడు. మూడవ కన్నును తెరిచాడు, ఎవడరా నాకు ఈ తపోభంగమును చేసినవాడు అని. ఆ మూడవ కన్ను తెరుస్తుంటే దేవతలందరూ వణికిపోయి, ఎందుకంటే అందరికీ తెలుసు ప్రణాళిక, కుమార సంభవం జరగాలి. తారకాసురుడు చాలా పెచ్చరిల్లి లోకాలోకములను పీడిస్తూ ఉన్నాడు తారకాసురుడు. అటువంటి తారకుణ్ణి సంహరించడానికి కుమారుడు ఉదయించాలి, సుబ్రహ్మణ్య స్వామి పుట్టాలి. ఆ సుబ్రహ్మణ్య స్వామి కుమారోదయం అయితేనే ఇటువంటివి జరుగుతాయి, వీడి యొక్క దుర్మార్గము తగ్గుతుంది. అందువల్ల కుమారోదయం కోసము దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. ఈయన తపస్సులో కూర్చుంటే కుమార సంభవం ఎలా జరుగుతుంది? అందువల్ల ఈ తపస్సును చెడగొట్టడం అన్నది దేవతా కార్యము. ఆ దేవకార్యం కోసం మన్మథుడు వచ్చాడు. క్రోధం ప్రభో సంహర సంహరేతి యావద్గిరఃఖే మరుతాం చరంతి తావత్ సవన్హి భవనేత్ర జన్మ భస్మావశేషం మదనంచకార. ఓ ప్రభు, కోపాన్ని ఉపసంహరించు ఉపసంహరించు, అనుగ్రహించు అనుగ్రహించు అని దేవతలందరూ ఆకాశమండలములో చేరి ఇలా ఇలా అరుస్తూ ఉంటే ఆ శబ్దములు ఇంకా ఆయన చెవిదాకా సోకక మునుపే యావద్ గిరహాఖే మరుతాం చరంతి, అవి ఇంకా ఆ దేవతల యొక్క రక్షించు స్వామి, కోపం ఉపసంహరించు అన్న శబ్దాలు ఇంకా ఆకాశ మండలములోనే ఉన్నాయట. అక్కడి నుంచి ఇంకా ఈయన చెవుల దాకా రాలేదు. ఆ లోపలే ఏమైపోయినది ఇక్కడ? యావద్గిరహ్ఖే మరుతాంచరంతి తావత్స వహ్ని భవనేత్ర జన్మ. ఆ మూడవ కంటిలో పుట్టినటువంటి ఆ చిచ్చర మంట, ఆ నిప్పు, ఆ అగ్ని భస్మావశేషం మదనంచకార. మన్మధుండి ఇట్లా చూస్తుండగానే పెద్ద బూడిద గుట్ట నిలిచిపోయింది అక్కడ మన్మధుడున్న స్థానములో. భస్మావశేషం మదనంచకార, ఇలా చూస్తూ ఉండగానే అక్కడ కంటి మంటకు మాడిపోయి వాడు అసలే సుకుమారుడు మన్మధుడు, అలా మాడిపోయి ఇలా బూడిద గుట్ట నిలబడ్డది అక్కడ. అందరూ దేవతలు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ రతేహే విలాపహ, రతిదేవి ఓ ఎంత దుఃఖించిందో చెప్పలేము స్వామి. లోకానుగ్రహం జరగడం కోసమే కదా నా భర్త ఇలాగా ఇంత సాహసానికి ఒడిగట్టాడు. లేకుంటే మీ ఎదుట ఎవరికైనా నిలవతరమా? మీ మీద ఒకరికి బాణము ప్రయోగించేంత శక్తి ఉన్నదా తండ్రి? బాణము ప్రయోగించాడు అంటే ఎక్కడో శివ సంకల్పము, నీ అనుగ్రహము వల్లనే కదా, నీ కటాక్షము వలననే కదా ఆయనకు ఇంత మాత్రము శక్తి ఉన్నది. అటువంటి వాడు కదా నీకు నీ మీద బాణప్రయోగము చెయ్యగలిగాడు. నీ సంకల్పము లేనిదే నీ ఎదురుగా అసలు బాణము వేయడానికి ఒకడికి శక్తి ఉన్నదా నీ మీద ప్రయోగించడానికి? స్వామి కటాక్షించు, నా భర్తను అనుగ్రహించు. ఇలా వాణ్ణి నిర్మూలముగా నా భర్తను శరీరమే లేకుండా నా భర్తను చేశావు తండ్రి, ఇలా చెయ్యకు, నీ కటాక్షము ప్రసరింపజేయి.
దేవతా కార్యము కోసము ఆయన ఇలా దేవేంద్రుడి శాసనముతో దైవకార్యము కోసము ఇలా వచ్చినటువంటి వాడే కానీ మీ మీద ఏదో గెలవాలని, మీతో గెలుపు సాధ్యమని అలా అహంకారముతో వచ్చినవాడు కాదు కదా, కటాక్షించు తండ్రి అని ప్రార్థించింది. నీలకంఠ దీక్షితులు ఒక చమత్కారమైన శ్లోకం చెప్తాడు. అర్చామి తిథియాయ దేవ కుసుమం క్షిప్త్వా జనో ముచ్యతే విద్యామి తిథియా తదేవ కుసుమం భస్మీకృతో మన్మథ ఇత్యాభ్యంతర వృత్తిమాత్ర రసికో బాహ్యానపేక్షశ్చ యః సస్వామీ మమ దైవతం తదితరో నామ్నాపి నామ్నాయతే. నామ్నాపి పేరుతో కూడా నా ఆమ్నాయతే పేర్కొనబడడు ఇంకొక దైవతము. ఆ శివుడే మాకు దిక్కు, ఆ శివుడే నాకు ఇష్టుడు. ఎటువంటి వాడయ్యా శివుడు? అర్చామి తిథియా, ఒక భక్తుడు స్వామి నిన్ను పూజిస్తాను అని పుష్పాలు వేస్తున్నాడు. పోరా నీకు ముక్తి ప్రసాదించాను అంటున్నావు క్షణంలో. స్వామి నిన్ను పూజిస్తాను అన్ని పుష్పం వేసిన వాడికేమో ముక్తినిస్తున్నావు. విద్యామి తిథియా తదేవ కుసుమం, విద్యామి నిన్ను బంధిస్తాను చూడు, నిన్ను జయిస్తాను చూడని వేశాడు బాణం మన్మథుడు. వీడు వేసింది పువ్వే, వాడు భక్తుడు వేసేది పువ్వే, మన్మధుడు వేసింది పువ్వే. ఇది బాణము, అది పువ్వు, ఇది పువ్వే. కానీ ఎక్కడ భేదం ఉన్నది? భావములో భేదం ఉన్నది. స్వామీ నిన్ను పూజిస్తున్నాను అన్నాడు, స్వామీ నిన్ను బంధిస్తున్నాను కామము చేత అనుకున్నాడు. వీడేమో భస్మమైపోయాడు. విద్యామి తిథియా తదేవ కుసుమం, అదే పువ్వే విసిరివాడు భస్మమైపోయాడు. భస్మీకృతో మన్మథ ఇత్యాభ్యంతర వృత్తి మాత్ర రసిక. నీవు లోపల ఏమనుకుంటావో అది పరమేశ్వరుడికి చాలా ముఖ్యమట. బాహ్యానపేక్షశ్చయ, బాహ్య రూపం ఆయనకు అవసరం లేదన్నాడు. సస్వామీ మమ దైవతం తదితరో నామ్నాపి నామ్నాయతే, ఆయన కాక ఇంకొక దైవము నాకు అవసరము లేదు అన్నాడు. అలా ఇక్కడ రతిదేవి ప్రార్థిస్తూ ఉంది, తల్లి అమ్మా గౌరీదేవి, ఆయన అర్ధ శరీరములో ఉన్నావో ఎక్కడ ఉన్నావో కటాక్షించు, ఓ స్వామి నన్ను దయచూడు. భార్యా విరహితంగా ఆయన శరీరం అలా భస్మమైపోవటమేమి, భర్తృవిరహితంగా నేను మిగిలి ఉండడమేమి, స్వామి కటాక్షించు అంటే ఆయన అన్నాడు, నీకు ఒక మంత్రము బోధిస్తున్నాను, నీ భర్త మళ్ళీ పునరుజ్జీవితుడవుతాడు తల్లి, మళ్ళీ జీవిస్తాడు, ఏం పర్వాలేదు, వాడికి ఒక అద్భుతమైన జన్మ నేను ప్రసాదిస్తున్నాను, అది గణాధిపతి అనుగ్రహముతో నీకు సాధ్యమవుతుంది అని ఆయన ఏకాక్షర గణాధిపతి మంత్రమును ఉపదేశించాడు. ఆ మంత్ర ప్రభావము వల్ల ఏమి జరుగుతుంది, ఎలాంటి పరిణామము, మన్మధుడు ఎలా మళ్ళీ పుట్టాడు, ఇవన్నీ కూడా మనకు కథాభాగంలో మనం తెలుసుకుందాం. ప్రతి మలుపు ఒక అద్భుతమైన విషయమే. గణాధిపతి అనుగ్రహము లేనిదే ఈ అజాండములో, ఈ బ్రహ్మాండ భాండములో ఏ అణువు కదిలిన సందర్భము లేదు. ఈ సమస్త ప్రకృతి, ఈ బ్రహ్మాండ భాండములన్నీ కూడా గణాధిపతి యొక్క దివ్య అనుగ్రహముతో ఉన్నవే, ఆ అనుగ్రహముతో జీవిస్తున్నవే, అనుగ్రహముతో ఏర్పడినవే. అటువంటి గణాధిపతి అనుగ్రహాన్ని ఆ రతిదేవి ఎట్లా పొందిందో, మన్మధుడు ఎలా పునరుజ్జీవితుడయ్యాడో మనం తెలుసుకుందాం. జయోస్తు.